ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి ప్రభుత్వాన్ని ఉద్యోగుల సంక్షేమంపై మరింత దృష్టి పెట్టాలని కోరారండి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వానికి వివరించేందుకు ఆయన ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేశారు. అలాగే ఇక ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే 2023 జూలై 1న 11వ పీఆర్సీ గడువు ముగిసినా ఇప్పటివరకు 12వ పీఆర్సీని ఏర్పాటు చేయలేదు. వెంటనే పీఆర్సీ చైర్మన్ నియమించి కొత్త పే స్కేల్స్ అమలు చేయాలని కోరారు. ఉద్యోగ సంఘాలు 30% ఐఆర్ కోరుతున్నా ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. కనీసం 29% మధ్యంతర భృతి ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు వెంటనే చెల్లించాలని, పెన్షనర్ల డిఆర్ బకాయిలు విడుదల చేయాలని, పీపీఎఫ్, ఏపీజీఎల్ఐ పెండింగ్ బిల్లులు చెల్లింపులు వేగంగా చెల్లించాలని కోరుతున్నారు. అలాగే అదనపు పెన్షన్ పునరుద్ధరణ అండి. 70 ఏళ్ళు నిండిన వారికి 10% అదనపు పెన్షన్ ఇవ్వాలని, అలాగే 75 ఏళ్ళు నిండిన వారికి 15% అదనపు పెన్షన్ పునరుద్ధరించాలని కోరుతున్నారు. అలాగే ఉద్యోగుల సమస్యలపై చర్చించేందుకు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. అలాగే ఉద్యోగుల సమస్యలను తక్షణమే పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని శివారెడ్డి గారు కోరారండి. ఈ అంశాలపై త్వరలో ముఖ్యమంత్రి గారితో సమావేశం నిర్వహించి ఉద్యోగుల సంక్షేమానికి తగిన నిర్ణయాలు తీసుకునేలా చూస్తామని తెలిపారు. అలాగే కేవీ శివారెడ్డి గారు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న 6 విడతల కరువు భత్యం, డిఏ, పీఆర్సీ ఏరియర్స్ చెల్లింపులు ఇప్పటివరకు పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ చెల్లింపుల కోసం ఎన్నిసార్లు ప్రయత్నించినా ఫలితం లేకపోయిందని పేర్కొన్నారు. గతంలో ఉద్యోగ సంఘాలు చేపట్టిన నిరసనలు, పోరుబాటు పోరాటాలు విఫలమయ్యాయని, కానీ ప్రస్తుత ప్రభుత్వం ఈ అంశాలను సానుకూలంగా చూడాలని కోరారు. ఈ సందర్భంగా ఇంటరిమ్ రిలీఫ్ ఐఆర్ చెల్లింపులు మరియు పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు తక్షణమే చెల్లించాలని ప్రభుత్వం చర్యలు చేపట్టాలని సూచించారు. పీఆర్సీ కమిటీకి ప్రత్యేక కమిషన్ను వేగంగా నియమించి నివేదికలను త్వరగా అందించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే నివేదిక అందే వరకు ఉద్యోగులు అభివృద్ధి కోసం తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని శివారెడ్డి కోరారు. అలాగే ఉద్యోగుల సమస్యలతో పాటు పెన్షనర్ల సమస్యలపై కూడా శివారెడ్డి ప్రత్యేకంగా దృష్టి సారించారు. జీఎల్ఐ, జీపీఎస్ చెల్లింపుల బకాయిలను వెంటనే పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరారు. పెన్షనర్ల ఆర్థిక అవసరాలను తీర్చడం కోసం ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే కేవీ శివారెడ్డి ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమం పట్ల చూపిస్తున్న సానుకూల దృక్పథం అభినందనీయమని పేర్కొన్నారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఈ అంశాలపై తక్షణ చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వం గతంలో సాధించలేని పలు సమస్యల పరిష్కారానికి నడుం కట్టడం ఉద్యోగ సంఘాలకు నూతన ఆశలు నింపిందన్నారు. అలాగే ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ప్రస్తుత ప్రభుత్వంపై నమ్మకం ఉంచుతూ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో దృఢంగా ముందుకు సాగుతామని స్పష్టం చేసింది. సమిష్టి అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతూ ఉద్యోగుల సంక్షేమం కోసం అన్ని విధాలుగా కృషి చేస్తామని సంఘం పేర్కొంది. తీసుకున్న నిర్ణయాలు, ప్రభుత్వానికి చేసిన విజ్ఞప్తులు ఉద్యోగుల జీవితాల్లో మార్పు తీసుకురావడం అనివార్యమని అసోసియేషన్ సభ్యులు అభిప్రాయపడ్డారు.